సముద్రంపై నిర్మించిన భారీ వంతెన అది. దేశంలోనే తొలి వర్టికల్ లిఫ్ట్ కలిగిన వారధి. రెండు పాయింట్ ఒకటి సున్నా కిలోమీటర్ల పొడవున ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలకు పైగా వ్యయం చేసి కట్టిన ప్రాజెక్టు అదే తమిళనాడు రాష్ట్రంలోని పాంబన్ రైల్వే బ్రిడ్జ్. ఈ వంతెన సాకారం అవడంలో మన తెలుగు కుర్రాడు కీలక పాత్ర పోషించారు. విజయనగరం జిల్లా భూపాలపురానికి చెందిన వెంకట చక్రధర్ పనిని ఒక తపస్సులా భావించి వంతెన నిర్మాణం పూర్తయ్యే వరకు పెళ్లిని సైతం వాయిదా వేసుకున్నాడు. త్వరలో పంబన్ రైల్వే బ్రిడ్జి ప్రధాని చేతుల మీదుగా ప్రారంభమవుతున్న వేళ తెలుగు ఇంజనీర్ చక్రధర్తో మా ప్రతినిధి వెంకటరమణ ముఖాముఖి.
రామేశ్వరం ద్వీపాన్ని భారత భూభాగంతో కలుపుతూ కేంద్ర ప్రభుత్వం నిర్మించిన న్యూ పంబన్ రైల్వే బ్రిడ్జి ప్రారంభానికి సిద్ధమైంది. ఈ బ్రిడ్జి అధునాతన ఇంజనీరింగ్ అద్భుతంగా చెప్పవచ్చును. ఈ బ్రిడ్జి మొత్తాన్ని కూడా ఇంజనీరింగ్ రూపకల్పన చేయడం, అలాగే నిర్మించేటువంటి కీలక బాధ్యతలను తెలుగు వారైనటువంటి ఇంజనీరు నవులూరి వెంకట చక్రధర్ నిర్వహించారు. విజయనగరం జిల్లా భూపాలపురానికి చెందినటువంటి వీరు చాలా రెయ్యింబౌళ్ళు పనిచేసి ఈ బ్రిడ్జిని చాలా శరవేగంగా పూర్తి చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు చక్రధర్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ బ్రిడ్జి ఎలా నిర్మించారు, ఎలా కష్టపడ్డారనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ బ్రిడ్జిని ఎప్పుడు ప్రారంభించారు, దీని నిర్మాణం కోసం మీరు ఎలా శ్రమించారు?
నాది ఒకటే కాదండి, okay, here so many people are engineers are there and నేను బ్రిడ్జ్కి ఇన్ఛార్జ్ అంతే. And I credit to them and all the people. Bridge two thousand నైన్టీన్లో పునాది వేశారు మోడీ గారు నవంబర్లో. అది డిసెంబర్ ట్వంటీ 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 టూలో ఫిబ్రవరిలో స్టార్ట్ చేశారు. It take four four and half years to complete this bridge. టోటల్గా ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఓపెనింగ్కి రెడీగా అయింది.
వర్టికల్ సీ లిఫ్ట్ కలిగినటువంటి భారతదేశంలోనే ఏకైక వంతెనగా ఈ బ్రిడ్జి ఉంది. సో ఈ లిఫ్ట్ అనేది ఎట్లా పనిచేస్తుంది, దీని ఎట్లా ప్రయోజనాలు ఉంటాయి?
ఎలక్ట్రో మెకానికల్ మెకానిజం అంతా, okay, by using electrical things and mechanical things, motor, everything, okay, we are using and we are lifting the bridge. మీరు చూసారంటే పైన కౌంటర్ వెయిట్ ఉంది, ఓకే, అండ్ రెండు సైడ్ ఆరెంజ్ కలర్ బాక్సెస్లో మీరు చూసారంటే పైన, ఓకే, అది మూడు వందల పది మూడు వందల పది టన్స్ బోత్ the sides. మన బ్రిడ్జ్ వెయిట్ ఆరు వందల అరవై. డిఫరెన్స్ చూసారంటే ఆరు వందల అరవై మైనస్ మూడు వందల పది మూడు వందల పది నలభై టన్స్. ఆ నలభై టన్స్ మనం మోటార్ ఉపయోగించి we are lifting the bridge. మొత్తం మనకి సెవెంటీన్ మీటర్ లిఫ్ట్ అవుతుంది. Four hundred five and half మినిట్స్లో it will lift seventeen meter, which is up to road level.
Okay, గతంలో ఉన్నటువంటి పాత వంతెన ఎంతసేపు పట్టేది ఆ లిఫ్ట్ అవ్వడానికి, దానివల్ల ఎలా ఇబ్బందులు ఉండేవి, కొత్త వంతెనలతో ఆ సమస్య ఎట్లా పరిష్కారమైంది?
మనకి పాత బ్రిడ్జ్లో చూసారంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది, okay, which is required four into four, మొత్తం పదహారు మంది కావాల్సి వచ్చేది లిఫ్టింగ్ చేయడానికి. బట్ it is మొత్తం electrical computerize, one click is enough, okay, for lifting the bridge. One person is good enough, ఒక పర్సన్ చాలు, but managing other people is required.
సరే, ఈ పంబన్ ప్రాంతం చూస్తే కనుక గాలిలో తేమ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే సముద్రంలో ఉన్నటువంటి ఉప్పు నీరు వల్ల కూడా పిల్లర్స్ కొంత తుప్పు పట్టే అవకాశం ఉంది, బ్రిడ్జి కూడా తుప్పు పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. సో దీని నివారణకు బ్రిడ్జి ఎక్కువ కాలం మన్నిక వచ్చింది కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇది బ్రిడ్జ్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంది కరోజన్. చూసామంటే ప్రపంచంలోనే రెండవ అతి ఎక్కువ కరోజన్ ఏరియా ఈ పాంబన్. ఓకే, అందుకని ఏంటంటే మంచి పాత బ్రిడ్జి కంటే కొత్త bridge rai rail level three meter పై పెట్టాం. So splashing of water is reduced.
కరోజన్ కూడా కొత్త పెయింటింగ్ స్కీమ్ వాడాం కాబట్టి నుంచి now the it is very good. Okay, there is no problem of corrosion. Maintenance also will be done from railway and regular.
So పాత బ్రిడ్జి ఎంతకాలం మన్నిక వచ్చింది? ఈ కొత్త బ్రిడ్జిలో ఎన్ని ఎన్ని ఏళ్ల పాటు ఇది మన్నిక వచ్చే అవకాశం ఉంటుంది? మెయింటెనెన్స్ ఎలా చేస్తారు?
పాత bridge one nought eight years serve చేసింది. కొత్త bridge definitely it will come from more than hundred years. Okay, that design of course will design for that only. మీరు చూసారంటే డబ్లింగ్ ఆఫ్ లైన్ కూడా ఉంది. Okay, that means the future purpose obviously any civil engineer structure will made for more than hundred years only. Okay, that will definitely will come more than hundred years. And for that maintenance everything will be take care from railways.
రైళ్లు ఎంత స్పీడ్గా వెళ్ళేది గతంలో, ఇప్పుడు ఈ కొత్త వంతెనతో ఎంత స్పీడ్గా వెళ్తాయి? ఎట్లా ఈ ప్రమాద నివారణకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మీరు చూసారంటే థర్టీ కేఎంపిహెచ్ స్టార్టింగ్లో, ఓకే, తర్వాత ట్వంటీ, తర్వాత పది కేఎంపిహెచ్, క్లోజ్ అయ్యే ముందు టెన్ కేఎంపిహెచ్తో వెళ్ళేది. ఇప్పుడు కొత్త బ్రిడ్జ్ చూసారంటే design for eighty K M P H, C R S given for seventy five K M P H. ఆ తర్వాత ఏంటంటే నుంచి ఫిఫ్టీ కేఎంపిహెచ్ ఫర్ లిఫ్ట్ స్పాన్కి ఇచ్చారు. ఓకే, now fifty కేఎంపిహెచ్తో ఆరామ్సే మనకి ట్రైన్ పాస్ అవ్వచ్చు.
ఓకే, సో మొత్తం వంద సంవత్సరాలు మన్నిక వచ్చేలా చాలా పకడ్బందీగా ఈ బ్రిడ్జిని నిర్మించినట్టుగా ఇంజనీరు చెబుతూ ఉన్నారు. చాలా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించినట్లుగా అతి పాత బ్రిడ్జిలో మీద పాత బ్రిడ్జి మీద చాలా తక్కువ వేగంతో రాకపోకలు జరిపే వీలుగా కొత్త బ్రిడ్జి పైన డబులింగ్ చేసి రెండు వైపులా రైళ్లు వెళ్లే విధంగా అధునాతనంగా ఈ వంతెనను నిర్మించినట్టుగా ఇంజనీర్ చక్రధర్ గారు చెబుతున్నారు. తమిళనాడు రాష్ట్రం పాంబన్ బ్రిడ్జి నుంచి వెంకటరమణ, ఈటీవీ న్యూస్.